ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 27, 28 తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీరికి మిశ్రమ ఫలితాలే రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి కాలం, అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం లభించబోతుంది. ఈ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. టెన్షన్ పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండండి. విజయాలను మీరు అందుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో జ్యోతిష్య శాస్త్రం మనం చూసుకున్నట్లు అయితే గ్రహాల అనుకూలత వీరికి మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. వృశ్చిక రాశి వారు గతంలో ఎన్నో కష్టాలు పడతారు, కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వీరు పొందలేకపోతారు. కష్టపడతారు, కానీ అదృష్టం వీరికి అనుకూలంగా ఉండదు. ఈ రాశి వారు అయితే ఏ పని చేసినా గతంలో ఎన్నో నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. కొత్త అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులు. ఈ రాశి వారు చిన్నప్పటి నుంచే కష్టపడుతూ పెరుగుతారు. ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా కానీ జీవితంలో ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే వీరు పట్టుదలను కలిగి ఉంటారు. ఈ రాశివారు డబ్బు బాగా సంపాదించాలని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. వీరు త్యాగమూర్తులు అని చెప్పుకోవచ్చు. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి శత్రువులు అధికంగా ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. దానివల్ల తమ యొక్క దగ్గర వారిని వీరు దూరం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారు ఆపదలో ఉంటే సహాయం చేసే విషయంలో వీరు ముందుంటారు. తమకు తోచిన సహాయాన్ని వీరు చేస్తూ ఉంటారు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని కొందరు మోసం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వారే వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు కష్టపడే తత్వాన్ని కలిగి ఉంటారు. కష్టంతో విజయాలను పొందుతూ ఉంటారు. వీరు ధీరత్వాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. కుటుంబం పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వారికి అక్టోబర్ 27, 28 తేదీల్లో జరిగేది తెలిస్తే ఈ సమయంలో ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రెండు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఈ సమయంలో మీ యొక్క సమస్యలు తీరబోతున్నాయి. ఈ సమయంలో మీకు గ్రహాల ప్రభావం మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మంచి విజయాలను ఇవ్వబోతున్నాయి. కానీ మీరు ఈ సమయంలో టెన్షన్ ఎక్కువగా పడకండి. ప్రతి విషయానికి టెన్షన్ పడటం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మీ జీవితంలో కొంత గందరగోళమైన పరిస్థితులనే మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. అయినా సరే ఈ సమయంలో మీరు టెన్షన్ పడకుండా నిదానంగా ఉండండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. అదేవిధంగా నిత్యం మీరు ధ్యానం చేయండి, యోగా చేయండి, వీలైతే వాకింగ్కు వెళ్ళండి. టైంకు తినడం, నిద్రపోవడం వంటివి చేయడం వల్ల మీ యొక్క ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో ఎవరైతే భార్యాభర్తలు చిన్న చిన్న అపార్థాలకు విడిపోయారో ఈ సమయంలో విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలుస్తారు. కుటుంబ సభ్యులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీ లక్ష్యాల పట్ల మీరు స్పష్టంగా ఉండండి. స్పష్టతను కోల్పోకండి. విద్యార్థులకు ఈ సమయంలో శ్రమ అధికంగా ఉంటుంది. అంకిత భావంతో ఉండండి. ఆశించిన ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో మీకు విజయం లభిస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి లాభాలు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులు తొలగిపోయి వ్యాపార విస్తీర్ణ కూడా జరుగుతుంది. కొత్త ఆలోచనలతో మీరు ముందుకు వస్తారు. మీ యొక్క స్నేహితుల సహకారం మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా సరే మీకు ఆశించిన ఫలితాలను మీరు పొందుతారు. వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మంచి ఇంక్రిమెంట్స్ లభించే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కొన్ని కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అతి వేగంగా వెళ్ళకండి. ప్రయాణాల్లో మీకు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరు ప్రతి సోమవారం రోజున శివలింగానికి పాలతో అభిషేకం చేయించుకోండి. మీకున్న సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. శివ అష్టోత్తరాలు నిత్యం చదువుకోండి. మంచి ఫలితాలు లభిస్తాయి. మీ యొక్క పాపాలు తొలగిపోతాయి. కష్టాల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి విజయాలు మీకు ఈ సమయంలో లభిస్తాయి. ఎప్పటి నుంచో ఉన్న ఒక పెద్ద కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అలాగే మీరు గతంలో ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే ఈ సమయంలో తిరిగి వారు మీకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.